గురుభ్యో నమః. వ్యయభావంలో వివిధ రాశులు ఫలితాలు. మేషము, కావాల్సిన ఆహారం మరియు బట్టలపై ఖర్చు. చతుష్పాద జంతువులు అంటే ముఖ్యంగా పశువుల సంఖ్య పెరగడం, లాభదాయక పని, శరీర దృఢత్వం మరియు శక్తి సవరణ. వృషభం, వివిధ రకాల వస్త్రాలపై ఖర్చు, స్త్రీల సహవాసం, లాభదాయక పని, ప్రభుత్వ పనులు, ప్రభావం, పరాక్రమం మరియు బలం చూపించడం, సామర్థ్యవంతులతో లోహాలు మరియు ఖనిజాల వ్యాపారాలు నిమగ్నం అవడం. మిథునం, స్త్రీలకు సంబంధించిన దుర్గుణాలపై అధిక ఖర్చు, భూతాలు మరియు పిశాచాల కారణంగా ఇబ్బందులు, దుష్టం మరియు అగోచర చర్యలపై దుష్టుల సహవాసం, ఏనుగుల సంరక్షణ ఇవన్నీ ఉంటాయి. కర్కాటకం, దేవతలు మరియు బ్రాహ్మణులకు సంబంధించిన విషయాలపై ఖర్చు, యజ్ఞము, అగ్ని యజ్ఞము మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలు, అందువల్ల వారు ఉన్నత ఆత్మల నుండి ప్రశంసలను పొందుతారు. సింహం, శారీరక రూపము, పిల్లలు, దుష్టచర్యలు, రాజు ఆదేశాన్ని నెరవేర్చడం వల్ల అధిక ఖర్చు, దొంగతనం వల్ల నష్టాలు, అందువల్ల వారు సమాజంలో అవమానానికి గురవుతారు. కన్య, స్త్రీల పట్ల లోభము, వివాహము, యజ్ఞోపవిత సంస్కారాల వంటి మంగళకరణ సంఘటనలు మరియు పవిత్రుల సాధువుల సేవ కారణంగా అధిక ఖర్చు. తుల, దేవతలు, బ్రాహ్మణులు, సహోదరులు మరియు బంధువులు, వేదాలు, స్మృతులు మరియు అలాంటి ఆధ్యాత్మిక గ్రంథాలు, యమ నియమాలు, రెఫరెన్స్ అంటే అష్టాంగ యోగా అన్నమాట. ఇక్కడ అభ్యాసాలను అనుసరించడం, పిల్లలు మరియు సంపద రక్షణపై ఖర్చు, అలాంటి ఖర్చుల వల్ల కీర్తి పొందుతాడు. వృశ్చికం, ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం, తుఫాన్ మొదలైనవన్నీ వాటి నుంచి ఉత్పన్నమయ్యే ఇబ్బందులను పరిష్కరించడం, దుష్టమిత్రులకు మద్దతు ఇవ్వడం, దొంగలు మరియు దొంగల బంధనం నుండి బయటపడడం వల్ల ఖర్చు, జాతి సమాజంలో అవమానం మరియు అవమానానికి గురవుతుంది. ధనుస్సు, ఇతరులను మోసగించడం మరియు మోసం చేయడం, దుష్టుల సహవాసాలను ప్రదర్శించడం, సొంత సముదాయం వారిని సేవించడం మరియు చూసుకోవడం, వ్యవసాయం వల్ల ఖర్చు. మకరం, పాపాత్ముల ఆహారం తీసుకోవడం, సొంత సముదాయం కార్యక్రమాల అనుబంధం కారణంగా ఖర్చు, జాతి చిన్న స్థాయి వ్యవసాయంపై నిమగ్నమై వనరులు లేకపోవడం మరియు సమాజంలో అవమానానికి గురవుతుంది.
కుంభము దేవతలు, సాధకులు, యోగి, బ్రాహ్మణులు మరియు తపస్సుల పాదసేవ కారణంగా ఖర్చు. మీనం దుష్ట పిల్లలు, ఆహారం మరియు పానీయాలు, మద్యం మొదలైన వాద్యాలు మరియు ప్రయాణం వల్ల ఖర్చులు ఉంటాయి. ధన్యవాదాలు.